అని ఒక నమ్మకం. అందుకే ఏకాగ్రత, ఒక నమ్మకం ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఓకేనా? ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఈరోజు మనకు ముఖ్య వక్త అంచూరి రమేష్ గారు మనకు భారతీయ గణిత శాస్త్రవేత్తల గురించి, వారి చరిత్ర గురించి మనకు బోధిస్తారు. మనకు మ్యాథమెటిక్స్ చాలా అవసరం కదా. అయితే ఇండియన్ మ్యాథమెటిషియన్స్ ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఎలా వారు పరిశోధన చేశారనే విషయం మనకు తెలియదు కాబట్టి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా?
జై శ్రీరామ్. నా పేరు రమేష్, నేను రిటైర్డ్ టీచర్. ఈరోజు భారతదేశంలో మనకు తెలిసిన మేరకు గణిత శాస్త్రవేత్తల గురించి జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే, అంతే. ముఖ్యంగా గణిత శాస్త్రవేత్తల గురించి మనం మాట్లాడుకోవాలంటే మొట్టమొదటగా మనం గుర్తుండేటువంటి, మనం తెలుసుకోవాలనేటువంటి వ్యక్తి aryabhatta. ఏం పేరు? aryabhatta. బహుశా ఎయిత్ నైన్త్ చదివే పిల్లలకు అక్కడక్కడ aryabhatta పేరు విని ఉంటారు, విన్నారా? చిన్నపిల్లలకు తెలియదు. ఓకే, మీరు తెలుసుకోండి పేరు, అంతే సరిపోతుంది. ఓకేనా? మరి aryabhatta ఉంటాడు. అట్లాగే బ్రహ్మగుప్తుడు అనేవాడు కూడా ఉంటాడు. బ్రహ్మగుప్తుడు పేరు విన్నారు మీరు, అవునా? అట్లాగే భాస్కర ఒకటి, భాస్కర రెండు, అవునా? పెద్ద పిల్లలు తెలుస్తారు, కొంచెం మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి అంతే. అట్లాగే మాధవ, ఈ పేరు వినుండరు. తర్వాత శ్రీనివాస రామానుజన్ అందరికీ తెలుసు, అవునా? శ్రీనివాస రామానుజన్ తెలుసు కదా అందరికీ, రైట్, వెరీ గుడ్. అట్లాగే రాధాకృష్ణ సిక్దర్ అని ఉంటాడు. అట్లాగే హరీష్ చంద్ర, సిఆర్ రావు, ఈ పేర్లు మీరు ఎక్కువగా వినుండకపోవచ్చు కానీ గుర్తుపెట్టుకోండి. అట్లాగే రెండు వేల పదమూడులో చనిపోయినటువంటి శకుంతలాదేవి అందరికీ తెలుసు, అవునా? అది మీకు ఎక్కువ వినే పేర్లు ఇవి, శకుంతలాదేవి, శ్రీనివాస రామానుజన్, అవునా? అయితే ఇక్కడ చిన్నపిల్లలు కొంచెం ఇబ్బంది, వాళ్ళకి ఏం వాళ్ళకి జాగ్రత్త విని ఏం కాదు, తెలుసుకోండి, పేర్లు వినండి సరిపోతుంది. రేపు పెద్ద అయిన తర్వాత తెలుసుకోవచ్చు. మీరు ఇంటికి పోయినాక మీ అందరు గూగుల్ ఓపెన్ చేస్తారు కదా మొబైల్స్లలో, మీరు పేర్లు కొట్టండి, వాళ్ళ గురించి వస్తుంది, చక్కగా చూడండి, మీ అమ్మ నాన్నలతో చెప్పించుకోండి, తెలుసుకోండి. అట్లా aryabhatta మనం కనుక గమనించినట్టయితే అతను ఒక గణిత శాస్త్రవేత్తనే అని కాకుండా ఖగోళ శాస్త్రాన్ని కూడా రచించినటువంటి వాడు. అతను నాలుగు వందల డెబ్బై ఆరులో క్రీస్తు శకం అంటే ఏడి అంటారు, ఆఫ్టర్ డెత్ ఆఫ్ క్రీస్త్. మనం అవే వాడతాం ఇంగ్లీష్లో ఇంకా. సో నాలుగు వందల డెబ్బై ఆరులో జన్మించి ఐదు వందల యాభైలో మరణించాడు, డెబ్బై ఆరు సంవత్సరాలు బ్రతికాడు. అతను ముఖ్యంగా మీరందరు చిన్నపిల్లలు కూడా ప్లేస్ వాల్యూస్ తెలుసు కదా మీ అందరికీ, మీకు కూడా ప్లేస్ వాల్యూస్, స్పేస్ వాల్యూస్ ఇవన్నీ ఉంటారు కదా. అది అతను కనిపెట్టాడు ఐదు వందల డెబ్బై ఆరు సంవత్సరంలో. అప్పుడు తను పుట్టిన తర్వాత అవి ఆ రోజు కనిపెట్టినటువంటి, అర్థమవుతుందా? అంటే దాదాపు ఒక రెండు వేల సంవత్సరాలు కొంచెం తక్కువ, పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల క్రితం కనుక్కున్నటువంటి అన్నట్టు. అయితే మీరు అందరు ప్లేస్ వాల్యూస్ తెలుసుకుంటారు, ప్లేస్ వాల్యూస్ తెలుసుకుంటారు, కానీ ఎవరు చెప్పారు ఏంటంటే ఎక్కడ రాదు, మీ పుస్తకంలో కూడా ఉండదు అది. కాబట్టి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేయండి. అట్లాగే మరి పెద్ద పిల్లలకి ఏరియా ఆఫ్ సర్కిల్లో పై అని వస్తుంది. పై వాల్యూ ఎంతమ్మా? ట్వంటీ టూ బై సెవెన్, అంతేనా? ఈ ట్వంటీ టూ బై సెవెన్ దాన్ని ఎలాబరేట్ చేసి, అంటే దాన్ని డివైడ్ చేస్తే ఏమొస్తుంది గుర్తుందా? చెప్తారా? Three point one four one six, అంతేనా? ఇంకుంటుందా? No, that is endless. ఒకసారి డివైడ్ చేయండి మీరు, ఐదు రోజులు, వారం రోజులు, సంవత్సరం రోజులు, ఒక పది సంవత్సరాలు చేసిన డివిజన్ అయిపోతుంది అది, చూడండి మీరు. అయితే ఈ డివిజన్కి దాదాపు వెయ్యి డిజిట్లు, పదకొండు వందలు ఎన్ని చేస్తే మీరు మీ జీవితకాలం చేసిన డివిజన్ అయిపోతుంది. దయచేసి తెలుసుకోవాలి. ఇరవై రెండు బై ఏడును డివైడ్ చేస్తే, ఇరవై రెండు ఏడుతో డివైడ్ చేస్తే మీ జీవితకాలం చేసిన డివిజన్ అయిపోతుంది. ఈ డివిజన్ అయిపోదు అంటే దాదాపు మనం వంద డిజిట్లు అంటే కూడా శకుంతలాదేవి చెప్పగలుగుతారు, బాగా చేయకుండా, డివిజన్ చేయకుండా శకుంతలాదేవి చెప్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు శకుంతలాదేవి మర్చిపోయిన సినిమా కూడా ఉంది ఒకటి, పిల్లలందరికీ చూపెట్టండి గూగుల్లో కానీ ఎక్కడ కానీ దొరికితే శకుంతలాదేవి సినిమా ఉంది, కానీ మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ ఒకటి. అట్లాగే మరి బ్రహ్మగుప్తుడు కనుక చూసుకున్నట్టయితే ఐదు వందల తొంభై ఎనిమిది నుంచి ఆరు వందల అరవై ఎనిమిది, సెవెంటీ టూ ఇయర్స్ ఆయన లైఫ్ స్పాన్. అతను మీ అందరికీ తెలుసు, ఈ ఐదో తరగతి ఆరో తరగతిలో వస్తాయి నెగిటివ్ నెంబర్స్ తెలుసు కదా. Negative numbers, negative not sign, negative numbers అంటే మీ అందరికీ సున్నా ఒకటి రెండు మూడు తెలుసు, కానీ రెండు కంటే రెండు కంటే చిన్న నెంబర్ ఎంత? ఒకటి. ఒకటి కంటే చిన్నది జీరో. జీరో కంటే చిన్న ఉండాలి కదా మరి, ఎంత తెలియదు వీళ్ళకి, వీళ్ళకి తెలియదు, మీకు తెలుసు, మైనస్ వన్. సో అవి కనుక్కున్నాడు ఇతను, అర్థమవుతుందా? తర్వాత సున్నా పైన కూడా ఇతను అంతకుముందు సున్నా లేదు, గుర్తుపెట్టుకోండి బాగా, సున్నా లేదు, ఇతనే కనుక్కోవడం జరిగింది సున్నా కూడా. అంటే ఎందుకు వచ్చింది సున్నా అంటే డౌట్. ఇక్కడ ఐదులో నుంచి మూడు పోతే ఎంత అందరూ తెలుసు, ఫైవ్ మైనస్ త్రీ టూ అంటారు, అంతేనా? Five minus two three, five minus three two, five minus four one, five minus five జీరో మీకు తెలుసు కాబట్టి అంటున్నారు. ఐదు వందల సంవత్సరాలు తెలియదు వాళ్ళకి అప్పుడు. అది దాని మీద రీసెర్చ్ చేసి సున్నాను కనుక్కోవడం జరిగింది. అట్లా అట్లాగే భాస్కర్, భాస్కర్ వన్ అతను బీజగణితం, బీజగణితం అంటే ఆల్జిబ్రా, నా వినాలి, ఆల్జిబ్రా మీద రీసెర్చ్ చేయడం జరిగింది. అట్లాగే భాస్కర్ టూ ఇతను కూడా భాస్కర్ వన్ చేసినటువంటి బీజగణితంలోని అనేకమైనటువంటి సొల్యూషన్స్ ఇతను చేయడం జరిగింది. అట్లాగే మాధవ పంతొమ్మిది పదమూడు వందల నలభై నుంచి పద్నాలుగు వందల ఇరవై ఐదు ఎనభై ఐదు సంవత్సరాల లైఫ్ స్పాను. ఇతను ఏం చేసిండంటే, ఇప్పుడు వేరే వాళ్ళకి తెలియదు, చిన్నపిల్లలకి అసలే తెలియదు ఇది. సైన్ కోసైన్ అని టెన్త్ క్లాస్ వాళ్ళకి ఉంటుంది, టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళకి కానీ ఇంటర్మీడియట్ వాళ్ళకి కానీ ఉంటాయి. సైన్ అంటే ట్రిగ్నామెట్రీలో రేషియోస్ ఉంటాయి అన్నట్టు, దాంట్లో సైన్ కోసైన్ గురించి అతను కనుక్కోవడం జరిగింది. అట్లాగే పై వాల్యూను ఇంకా ఎలాబొరేట్గా చేయడం అంటే ఇంకా ఎక్కువ సార్లు చేయడానికి ఇతను చేయడం జరిగింది. కాబట్టి మనం వీళ్ళ గురించి తెలుసుకోవడం మనకి ఎంతో అవసరం. అట్లాగే ఇంకా మనం ఇంకా శ్రీనివాస రామానుజన్ గురించి అయితే నేను చెప్పాల్సిన పనే లేదు. మీ స్కూళ్ళల్లో మీ మీ స్కూళ్ళల్లో తప్పనిసరిగా ఆ రోజు ఆయన యొక్క బర్త్డే రోజు ఏం డే సెలబ్రేట్ చేస్తాం మనం? మ్యాథమెటిక్స్ డే సెలబ్రేట్ చేస్తారు. చేసుకొని మీ మీ స్కూళ్ళలో రకరకాలైనటువంటి కాంపిటీషన్స్ చేస్తారు, రకరకాలైనటువంటి యాక్టివిటీస్ చేస్తారు, అవునా? కానీ నేను ఏం చెప్పను దాని గురించి. తర్వాత స్పెషల్గా ఒకటి ఉంది ఆయన గురించి, ఏం చెప్తారు ఎవరైనా చెప్తారు ఆయన గురించి? మ్యాథమెటిక్స్లో రామానుజన్ ఏముంది అర్థం కాదు. కాన్స్టాంట్, రామానుజన్ కాన్స్టాంట్ ఉంది. కొంచెం పెద్ద పిల్లలకైతే తెలుసు, చిన్న పిల్లలకి తెలియదు. అట్లాగే నేను ఎక్కువ డిలే ఎక్కువ దూరం పోదలుచుకోలేదు. అట్లాగే సిక్దర్, ఇతను ఇతను ఏంటంటే ఇంతకుముందు కనుక్కున్నటువంటి ట్రిగ్నామెట్రీస్ ఉపయోగించి, త్రికోణమితిని ఉపయోగించి ఎవరెస్ట్ యొక్క ఎత్తును కనుక్కో, అక్కడికి పోకుండా ఒక తాడేసి కానీ ఏదైనా వేసి చేయకుండా ఆ త్రి ఎవరెస్ట్ యొక్క ఎత్తును కనుక్కోవడం జరిగింది. అర్థమైందా? అట్లాగే మరి హరీష్ చంద్ర, ఇతను కూడా రకరకాల త్రికోణమితిలో పరిశోధనలు చేసి చాలా కనుక్కోవడం జరిగింది. అట్లాగే సిఆర్ రావు, సిఆర్ రావు ఇతను క్రామర్ రూల్ అని ఒకటి ఉంటుంది, మీకు తెలియదు ఇప్పుడు, అది దాని మీద బాగా రీసెర్చ్ చేశాడు అతను, అది కనుక్కోవడం జరిగింది. అట్లాగే శకుంతలాదేవి, శకుంతలాదేవి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల పదమూడు వరకు, రెండు వేల ఇరవై రెండు వేల పదమూడులో ఆమె మరణించడం జరిగింది. ఆమెను ఆమెకు ఒక ప్రత్యేకమైనటువంటి పేరుంది, హ్యూమన్ కంప్యూటర్ అని. హ్యూమన్ కంప్యూటర్ అంటే ఆమె పదమూడు అంకెల సంఖ్యని ఇంకొక పదమూడు అంకెల సంఖ్యతో థర్టీన్ డిజిట్స్ ఉన్నటువంటి ఒక నెంబర్ని ఇంకో థర్టీన్ డిజిట్స్ ఉన్నటువంటి ఇంకో నెంబర్తో మల్టిప్లై చేస్తే చేయమని ఒక నెంబర్ ఇచ్చారు అక్కడ కెనడాలో. ఇస్తే ఆమె ఏం చేసింది, ఏళ్ళతోటే ఇరవై ఎనిమిది సెకండ్లో ఆన్సర్ చెప్పింది. ఈమె చెప్పిన తర్వాత కొన్ని కొన్ని సెకండ్లే కంప్యూటర్ ఆన్సర్ చేసింది. అంటే కంప్యూటర్ కంటే కూడా వేగంగా చేస్తుంది ఆమె. అది కాబట్టి అనేక రకమైన అనేక ఇప్పుడు కూడా కొంతమంది పిల్లలు మీరు ఏది అబాకస్ చేసి నేర్చుకుంటుంటారు. అబాకస్ అబాకస్ ఏళ్ళతో చేస్తారు, ఐడియా ఉందా? నేర్చుకున్నారా స్కూళ్ళలో? అది నేర్చుకోండి, వెరీ గుడ్ వెరీ గుడ్. అట్లా ఇతను శకుంతలాదేవి అని ఆమెను మానవ కం అది హ్యూమన్ కంప్యూటర్ అంటారు ఆమెను. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళకి సంబంధించినటువంటి మనం నేర్చుకోవడానికి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు కనీసం మీ పిల్లలకు తెలియకున్నా ఒక్కసారి మళ్ళీ ఆ పేర్లైనా గుర్తుపెట్టుకోండి అందరూ, అర్థమవుతుందా? పెద్ద పిల్లలు మీరు చూసుకోండి, మీరు ఇంటి దగ్గర గూగుల్లో సెర్చ్ చేసి, చిన్నపిల్లలు మాత్రం ఆ పేర్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అట్లాగే ఒక చిన్న విన్నపము మీ పేరెంట్స్కి, పిల్లల్ని ఎక్కువసేపు చదవడానికి ప్రయత్నించండి, మొబైల్స్ కాకుండా మొబైల్స్ ఇవ్వకండి పిల్లలకి. అట్లాగే ఇక్కడ గురువుగారు పెద్ద బాల శిక్ష వన్ అండ్ టూ పెట్టారు. మీ అందరూ కూడా మీ బుక్ షాప్స్లో ఎక్కడైనా కనిపిస్తే పెద్ద బాల శిక్ష వన్ అండ్ టూ తీసుకోండి. అవి తీసుకొని పిల్లల చేత మీరు దాన్ని తదేకంగా చదివించమని నేను అనట్లేదు, ఎప్పుడు ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టం ఆడ పెట్టండి, ఆడ పెడితే ఏదో ఒకటి చదువుతారు వాళ్ళు. అట్లాగే సార్ ఇందాక చెప్పారు ఏంటంటే ఇది మన శతకాలు చెప్పాడు, ఒక శతకంలో ఏదో శతకంలో దానిలో తీసి చెప్పాడు. మీరు శతకం అంటే ఇక్కడ మీరు విశాలాంధ్ర బుక్ హౌస్ కానీ ఎక్కడ కానీ శతక మంజరి అనే పుస్తకం ఉంటుందండి. శతక మంజరి కొని మీ ఇంట్లో టీపాయ్ మీద పెట్టండి, చదవాలని నేను అనట్లేదు, టీపాయ్ మీద పెట్టండి అంతే. పెద్ద బాలశిక్ష వన్ టూ మీ టీపాయ్ మీద పెట్టండి, శతక మంజరి టీపాయ్ మీద పెట్టండి. నేను చదవమని అనట్లేదు, ముందే చెప్తున్నాను, ఎవరు చదవద్దు, అక్కడ పెట్టుకోండి అంతే, చూడండి రోజు ఏముంది అట్లా. కాబట్టి మనం అనుకుంటాం కదండి, కొన్న తర్వాత చదవకపోతే వేస్ట్ కదా మీరు అందరూ అంటారు, కానీ తప్పు. చదవాల్సిన ఏదో ఒక రోజు కూర్చున్నప్పుడు అదే ఓపెన్ చేస్తారు, చూస్తారు. నేను అదే చెప్తాను, చాలా మంది ఏమంటారంటే పేపర్ తీసుకోమంటే మాకెందుకు పేపర్, మా పిల్లలు చదవరు, నేను చదవరు, మా ఆయన చదవరు, మా ఆయన చదవరు ఎందుకని అంటారు. అది తప్పు. ఒకసారి కొన్ని చూడండి, ఆడ పెట్టండి టేబుల్ మీద, ఒకరోజు చూడరు, రెండో రోజు చూడరు, ఎంత వేస్ట్ అవుతుందండి పేపర్కి? పది రూపాయలు. రోజు మన పిల్లలకి స్కూల్ పోయింటే ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తాం పిల్లలకు కొనుక్కోమని, ఇస్తలేమా చెప్పండి? సో అట్లాంటివి పెట్టకండి, అక్కడ పెడితే చాలా ఏదో ఒక టైంలో వాళ్ళు చదువుతూ ఉంటారు అట్లా. ఇప్పుడు నేనేం బుక్స్ చదవను, మా ఇంట్లో దాదాపు వంద పుస్తకాలు ఉంటాయి మా ఇంట్లో, నేనేం చదవను. కాకపోతే ఏంటంటే అక్కడ ఎప్పుడో ఒక టైం గుర్తొచ్చినప్పుడు ఖాళీ ఉన్నప్పుడు అది తీసుకొని చదువుతాను. కాబట్టి ఇట్లాంటివన్నీ నేర్పించండి. అట్లాగే సండే రోజు మీరు పిల్లల చేత ఏం చేపిస్తారండి? మీరు ఏం చేస్తారు సండే రోజు చెప్పండి? సండే రోజు ఏం చేస్తారు పెద్ద పిల్లలు? ఎన్ని గంటలకు లేస్తారు? తొమ్మిదా? తొమ్మిది. తర్వాత బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఫ్రెండ్స్ ఫోన్లు, ఇవేనా? కానీ పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలండి, దయచేసి వినండి. ఇప్పుడు జరిగేటువంటి పెద్ద మిస్టేక్ ఇదే. మీరంతా కూడా పిల్లలకి సండే రోజు ఆ వారం రోజులు జరిగినటువంటి దాన్ని రివిజన్ చేయండి. ఏదైనా కానివ్వండి. ఇవాళ ఇక్కడికి వచ్చారా, ఇక్కడికి వచ్చి ఏం చేస్తారో అడగండి, అంతే. మీరు ఏం దాన్ని హోంవర్క్లా ఫీల్ కాకండి. అట్లా దయచేసి ఇట్లాంటివి నేర్పండి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో మీరు ఇక్కడ నుంచి నెలకు ఒక పుస్తకం అయినా మీరు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటే మళ్ళీ పిల్లల బుక్స్ కొనియండి దయచేసి. ఓకే, thank you అండి.
సైంటిస్టులు గొప్ప వాళ్ళు అనుకుంటా ఉంటాం కదా, మన శాస్త్రవేత్తలు లేకపోతే అసలు గణితమే లేదు, సైన్సే లేదు అనే విషయాన్ని మనం ఏమైనా తెలుసుకున్నామా? జీరో లేకుండా మ్యాథ్స్ ఉంటుందా? ఉంటుందా? జీరో లేకుండా జీరో లేకుండా మ్యాథ్స్ ఉండదు. మన శాస్త్రవేత్తలు లేకుండా మ్యాథ్స్ లేదు, సైన్స్ లేదు అనే విషయాన్ని మనం మనం ఈరోజు తెలుసుకున్నాం. అలాగే అందరం కూడా ఒక చిన్న గేమ్ ఆడదాం. గేమ్ ఆడుకున్న తర్వాత చాలాసేపు చెప్పుకుని క్లోజ్ చేద్దాం, సరేనా?
చలో గేమ్ ఆడదామా? రెడీ అందరూ? సో గేమ్ ఏంటంటే నేను ఒక వర్డ్ చెప్తా, మన బాడీ పార్ట్లో ఏదైనా ఒక పార్ట్ నేను చెప్తాను. నేను చెప్పిన దాన్ని మాత్రం మీరు టచ్ చేయాలి, ఓకేనా? నేను చెప్పిన ఏది ఉంటుందో దాన్ని మీరు టచ్ చేయాలి, ఓకేనా? చలో స్టార్ట్. నోస్. నోస్ అన్నాను, నేను పట్టుకున్నది కాదు, నేను చెప్పింది చేయాలి, ఓకే? రైట్. ఐస్. ఓకే, కొంతమంది సరిగ్గా పట్టుకోలేదు, but still. Next ear. Okay, chin. Okay, కొంతమంది టచ్ చేయట్లేదు, సరిగ్గా అబ్జర్వ్ చేయండి, ఓకేనా? Right eye, right eye, right eye. This is right eye, this is left eye. Okay, right ear. Okay, last last అందరు సరిగ్గా చూడండి. లాస్ట్ వన్, నోస్. ఇప్పుడు అందరు కరెక్ట్గా చేశారు, ఓకేనా? నెక్స్ట్ హనుమాన్ చాలీసా బాగా నేర్చుకుందాం. అందరు యాక్టివ్ అయిపోయారా? శ్రద్ధగా వినండి, మనకి హనుమాన్ చాలీసా చాలా ఇంపార్టెంట్. శ్రద్ధగా వినండి, బాగా.